రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో తెలంగాణ cm Revanth Reddy పర్యటించనున్నారు. కొల్లాపూర్ మండలం జటప్రోలులో ఇక మదన గోపాలస్వామి ఆలయాన్ని సీఎం సందర్శిస్తారు. ఇక మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ముఖ్యమంత్రి Revanth Reddy జటప్రోలు చేరుకుంటారు. ఇక ఆలయ సందర్శన అనంతరం సరిగ్గా రెండు గంటలకు ఇక Young India integrated residential school నిర్మాణ పనులకు భూమి పూజ చేసి శంకుస్థాపన చేస్తారు. అనంతరం బహిరంగ సభలో Revanth Reddy ప్రసంగిస్తారు. సభలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేస్తారు. సీఎం పర్యటన సందర్భంగా అధికారులు భారీ ఏర్పాట్లు చేయగా పోలీసు యంత్రాంగం పటిష్ట బందోబస్తు చేపట్టింది. ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో తెలంగాణ cm Revanth Reddy పర్యటించనున్నారు. ఇక కొల్లాపూర్ మండలం జటప్రోలులో మదన గోపాలస్వామి ఆలయాన్ని సీఎం సందర్శిస్తారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా మహబూబ్ నగర్ ప్రతినిధి రహీం ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రహీం, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Good morning Rachana. Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం జట్పోల్ గ్రామంలో మొదటిసారి కొల్లాపూర్ నియోజకవర్గానికి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy రానున్నారు. ఏదైతే రెండు గంటల పదిహేను నిమిషాలకు బేగంపేట హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతారు. రెండు గంటల యాభై యాభై నిమిషాల వరకు ఇక్కడ కొల్లాపూర్కి చేరుకుంటారు. మొదటగా వచ్చిన వెంటనే గోపాలస్వామి టెంపుల్లో దర్శనం చేసుకుంటారు. అనంతరం ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని ప్రారంభ ఓపెనింగ్ చేస్తారు. యంగ్ ఇండియా రెసిడెంషియల్ స్కూల్ ని ఓపెనింగ్ చేస్తారు. ఆ తదుపరి ఆ భారీ బహిరంగ సభ అయితే ఉండబోతుంది. ఈ సభ ఏర్పాట్లు నిన్నటి నుంచి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చెందిన జూపల్లి కృష్ణారావు, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దగ్గరుండి చూసుకుంటున్నారు. అంతేకాకుండా నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ ఈ పనులను ఎలాంటి బందోబస్తు కావచ్చు, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా దగ్గరుండి చూసుకుంటున్నారని చెప్పవచ్చు రచన. అంతేకాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి చెందిన ఆ, ఏదైతే పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, అంతేకాకుండా వాకిటి శ్రీహరి మంత్రి, అలాగే జూపల్లి కృష్ణారావు, మహబూబ్ నగర్ ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ, సీతక్క, ఈ యొక్క మంత్రులు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి చెందిన ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క భారీ బహిరంగ సభకు రానున్నారు. మొత్తానికి చూసినట్లయితే కొల్లాపూర్ నియోజకవర్గానికి రా ఎలాంటి ఆ హామీలు ఇస్తారని చెప్పి కొల్లాపూర్ నియోజక ప్రజలైతే వేచి చూస్తున్నారు. ఆ తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి Revanth Reddy కొల్లాపూర్ నియోజకవర్గానికి వస్తున్నారని చెప్పవచ్చు. Rachana.
Okay, thank you for the updates Rahim.